శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, బుధవారం. తిథి ఏకాదశి, రాత్రి 12:11 వరకు. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, ఉదయం 10:51 వరకు. ఈరోజు దుముహూర్తం ఉదయం 11:51 నుండి 12:38 వరకు. అలాగే ఈరోజు వర్జం రాత్రి 6:31 నుండి 8:03 వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం 7:43 వరకు, మరలా తిరిగి అమృత గడియలు 3:43 నుండి తెల్లవారుజామున 5:15 వరకు కొనసాగుతాయి. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, చాలా విశేషమైనటువంటి నక్షత్రం. భూ ధ భ డ పూర్వాషాఢ అంటే పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఈ నక్షత్రాన్ని జల నక్షత్రం అని కూడా అంటూ ఉంటారు. శ్వేతవర్ణంలో అంటే తెల్లగా రెండు నక్షత్రాల సమూహంతో ఆకాశంలో మాల ఆకారంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. మనకి మన్మధుడు ఇదే నక్షత్రంలో జన్మించినట్టుగా గ్రంథాల వల్ల తెలుస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటి శబ్దం మా. మా అనేటువంటి అక్షరంతో ఏదైనా మంత్రాన్ని జపించుకున్నా వీరికి శుభం చేకూరుతుంది. అలాగే ఈరోజు దక్షిణ పశ్చిమ దిక్కులకి ప్రయాణం మంచిది. ప్రయాణానికి వెళ్లే ముందు పాలు సేవించి వెళితే కనుక, పాలు స్వీకరించి వెళితే ఇంకా శుభం చేకూరేటువంటి అవకాశం ఉంది. ఇక ఈ నక్షత్రం వారికి ఈరోజు కలిసి వచ్చేటువంటి వృక్షం త్రింత్రిణి వృక్షం, అంటే చింత చెట్టు. చింత చెట్టుకి చూసి నీరు పోసుకున్నా, నమస్కరించినా, లేదా చింత చెట్టుని ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటినా శుభం చేకూరుతుంది. అలాగే ఈరోజు నక్షత్రం వారు మిగతా వారందరూ కూడా వరుణ మంత్రాన్ని జపించినట్లయితే శుభం చేకూరుతుంది. వరుణ మంత్రం జపం చేయడం వల్ల మనకి అమితమైనటువంటి మనశ్శాంతి, చక్కగా శక్తి చేకూరుతాయి. కనుక వరుణ మంత్రాన్ని జపించుకోవడంతో పాటు ఈరోజు బుధవారం విఘ్నేశ్వరుని కూడా ఆరాధన చేసినట్లయితే సకల శుభాల్ని పొందగలుగుతాం. శుభం భూయాత్.